నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, నిన్ను నిర్లక్ష్యం చేసినప్పుడు మనుషుల విలువ తెలుసుకుంటావు. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చేయినిచ్చి ఓదార్చే స్నేహం మన జీవితానికి నిజమైన ఆస్తులు. కాలం నువ్వు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తుంది. హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది. కానీ మీ ప్రవర్తన మీతో ఉండేవారిని నిర్ణయిస్తుంది. గుర్తుంచుకో, ఎవరో నీకు విలువ ఇవ్వడం లేదు అని నీ విలువ తగ్గిపోదు. నీ జీవితం నీకు విలువైనది. ఆకలిగా ఉన్నప్పుడు దొరకని ఆహారం, అలసిపోయినప్పుడు దొరకని నిద్ర, దుఃఖంలో రాని బంధాలు, కష్టాల్లో ఉన్నప్పుడు రాని స్నేహం, చచ్చిన తరువాత చూపించే ప్రేమ వ్యర్థమే. తన బలహీనతలను గుర్తించలేని ఏ వ్యక్తి కూడా కీర్తి శిఖరాలను అధిరోహించలేరు. నీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవడం మూర్ఖత్వం అవుతుంది. నీటిలో పడ్డ ప్రతివాడు చనిపోడు, కేవలం ఈత రానివాడు మాత్రమే చనిపోతాడు. అలాగే సమస్యల్లో ఉన్న ప్రతి వారు ఓడిపోరు. సమస్యలకు పరిష్కారం కోసం ప్రయత్నించే ప్రయత్నించని వారే చ ఓడిపోతారు. కాలం అనేది నదిలోని ప్రవాహం లాంటిది. ఒక్కసారి తాకిన నీటిని రెండోసారి తాకలేము. ఎందుకంటే అది ఎవరి కోసం ఆగదు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకు అన్నారు పెద్దలు. నీకోసం ఎవరూ రారు, ఏదీ చేయరు. నీకోసం నువ్వు అనుకున్నది నువ్వే చెయ్యాలి. అది ప్రయత్నమైనా పోరాటం అయినా. అడగడం చేతకానప్పుడు ఆశపడకు, ఇవ్వడం చేతకానప్పుడు ఆశ చూపకు. డబ్బుని వృధా చేస్తే తిరిగి వస్తుందేమో కానీ సమయాన్ని వృధా చేస్తే మాత్రం అది తిరిగి రాదు, గుర్తుంచుకో. మనం తలపెట్టిన కార్యం మంచిదనే నమ్మకం మనకున్నప్పుడు అవాంతరాలెన్ని ఎదురైనప్పటికీ పట్టించుకోవద్దు. ఇనుమును ఎవరూ నాశనం చేయలేరు, కానీ దానికి పట్టిన తుప్పే దాన్ని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని ఎవరూ నాశనం చేయలేరు, కానీ అతని చెడు ఆలోచనలే అతన్ని నాశనం చేస్తాయి. ఎవరికీ నీ విలువ అర్థం కాదు, వాళ్ళని పట్టించుకోకు. ఎవరు నీ విలువ గౌరవిస్తారో వాళ్ళని అశ్రద్ధ చేయకు. నీ జీవితం నీది, నీతో వచ్చినా రాకపోయినా నీ ప్రయాణం ఆపకు. జీవితంలో సంతోషంగా ఉండాలంటే మతిమరుపు చాలా అవసరం.